Hello అండి, ఈరోజు నేను మీ అందరికీ halwa burelu రెసిపీని చూపించబోతున్నాను. వీటిని ప్రసాదం బూరెలని కూడా అంటారు. ఈ halwa burelu చేయడం చాలా ఈజీ అండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేను చేసే ఈ burelu పై లేయర్ ఎంత క్రిస్పీగా ఉంటుందంటే సౌండ్ మీరే వినండి. నేను చెప్పిన విధంగా చెయ్యండి, మీకు కూడా ఇలానే burelu పై లేయర్ సూపర్ క్రిస్పీగా వస్తుంది. మరి ఈ halwa burelu రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో దాని ప్రాసెస్ ఏంటో వచ్చేసేద్దామా? burelu పై లేయర్ పిండి కోసం ఇప్పుడు ఒక బౌల్ని తీసుకోండి. దాంట్లో వన్ కప్ మినపప్పు వేయండి. ఈ వన్ కప్ మినపప్పుని శుభ్రంగా త్రీ టైమ్స్ కడిగి వాటర్ వేసి నానబెట్టండి. ఈ మినపప్పు నానడానికి ఫోర్ అవర్స్ టైం పడుతుంది. మూత పెట్టేసి ఫోర్ అవర్స్ అలా వదిలేసేయండి. burelu లోపల పెట్టే halwa కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి దాంట్లో వన్ కప్ బొంబాయి రవ్వ వేయండి. స్టవ్ని పూర్తిగా లో ఫ్లేమ్లోకి పెట్టేసేయండి. గరిటెతో తిప్పుతూ రవ్వ కలర్ చేంజ్ అయ్యి మంచి అరోమా వచ్చేంత వరకు బాగా ఫ్రై చేయండి. లో ఫ్లేమ్లో స్లోగా ఇలా ఈ కలర్లో ఫ్రై చేస్తే సరిపోతుందండి. వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆన్ చేసి ఒక కడాయిని పెట్టి దాంట్లో మీరు ఏ కప్తో అయితే బొంబాయి రవ్వ తీసుకున్నారో అదే కప్ తోటి one and half cup sugar వేయండి. One and half cup sugar వేసిన తర్వాత ఇప్పుడు దీంట్లో వాటర్ వేయాలి. మనం ఏ కప్తో అయితే బొంబాయి రవ్వ తీసుకున్నామో అదే కప్ తోటి బొంబాయి రవ్వకి డబల్ క్వాంటిటీ అంటే వన్ కప్ బొంబాయి రవ్వకి టూ కప్స్ వాటర్ వేయండి. దీంట్లోనే మంచి ఫ్లేవర్ కోసం హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ని వేయండి. ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేయండి. స్టవ్ని హై ఫ్లేమ్లోనే ఉంచి షుగర్ పూర్తిగా కరిగి బాగా బాయిల్ అయ్యేంత వరకు వెయిట్ చేయండి. ఇలా పాకం బాగా మరగడం స్టార్ట్ అయిన వెంటనే దీంట్లో ఇప్పుడు మనం ముందే ఫ్రై చేసి రెడీగా పెట్టుకున్న బొంబాయి రవ్వని స్లోగా వేస్తూ గరిటెతో తిప్పుతూ ఉండండి. ఇలా గరిటెతో తిప్పుతూ బొంబాయి రవ్వ వేయడం వల్ల పాకంలో బొంబాయి రవ్వ ఉండకట్టకుండా ఉంటుందని గుర్తుపెట్టుకోండి. మనం ఫ్రై చేసిన బొంబాయి రవ్వ మొత్తం అంతా వేసేసిన తర్వాత ఇప్పుడు దీంట్లో టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేయండి. నెయ్యి వేసి ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేయండి. నెయ్యి వేసి మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టేసి లో ఫ్లేమ్లో టెన్ మినిట్స్ అలా వదిలేసేయండి. టెన్ మినిట్స్కి రవ్వ పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. మూత తీసి గరిటెతో తిప్పుతూ స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి కడాయి నుంచి సపరేట్ అయ్యేంత వరకు ఉడికించండి. halwa పర్ఫెక్ట్గా ఉడికి కడాయి నుంచి సపరేట్ అవ్వడం స్టార్ట్ అయిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయండి. కొద్దిసేపు పక్కన పెట్టేసేయండి. halwa పూర్తిగా చల్లారిపోవాలి. మనం ఆల్రెడీ burelu పై లేయర్ కోసం మినపప్పు నానబెట్టి రెడీగా పెట్టాం కదా. ఫోర్ అవర్స్కి చక్కగా మినపప్పు పర్ఫెక్ట్గా నానిపోయి రెడీగా ఉంటుంది. బాగా నానిన ఈ మినపప్పుని తొక్కలేకుండా శుభ్రంగా కడిగి తీసుకోండి. ఈ మినపప్పుని గ్రైండర్లో వేసి కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోండి. ఇలా ఇక్కడ చూపిస్తున్న విధంగా మినపప్పుని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. దీంట్లో ఏ కప్తో అయితే మినపప్పు తీసుకున్నామో అదే కప్ తోటి వన్ కప్ బియ్యం పిండి వేయండి. బియ్యం పిండి వేసిన తర్వాత ఇప్పుడు దీంట్లో సాల్ట్ వేయాలి. సాల్ట్ మీ టేస్ట్కి తగినట్టు యాడ్ చేయండి. నేను చేస్తున్న క్వాంటిటీకి one and half teaspoon salt పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు మొత్తం అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేయండి. బియ్యం పిండి వేసిన తర్వాత పిండి బాగా టైట్గా ఉంది కదా, ఇప్పుడు దీంట్లో హాఫ్ కప్ వాటర్ వేసి మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేయండి. ఇలా పిండిలో ఎక్కడా ఉండలనేది లేకుండా ఇలా సాఫ్ట్గా మిక్స్ చేసిన తర్వాత పిండి కన్సిస్టెన్సీ ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ థిక్నెస్లో ఉండాలి. బూరెలు పై లేయర్ కోసం పిండి రెడీ అయిపోయింది. మనం ఆల్రెడీ బూరెల కోసం halwa రెడీ చేసి పెట్టుకున్నాం కదా, పూర్తిగా చల్లారిన హల్వాని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఈ హల్వాని ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేయండి. ఇప్పుడు కొంచెం హల్వాని చేతిలోకి తీసుకొని చేత్తో రౌండ్గా చేయండి. మనం ఆల్రెడీ హల్వాలో నెయ్యి వేసాం కాబట్టి చేతికి అంటుకోకుండా రౌండ్గా వస్తుంది. మీరు బూరెలు ఏ సైజులో అయితే చేయాలనుకుంటున్నారో దాన్ని బట్టి ఈ హల్వాని రౌండ్ బాల్స్ కింద చేయండి. ఇలా మీకు నచ్చిన సైజెస్లో హల్వాని రౌండ్ బాల్స్ కింద చేసిన తర్వాత మీరు బూరెలు ఫస్ట్ టైం వేసినా సరే ఆయిల్లో పర్ఫెక్ట్గా రౌండ్గా ఎలా వేయాలో క్లియర్గా చెప్తాను చూడండి. బూరెలు ఫస్ట్ టైం వేస్తున్నప్పుడు డైరెక్ట్గా ఆయిల్లో చేత్తో వేయకుండా స్పూన్తో ఈజీగా వేయచ్చు. రౌండ్గా చేసి రెడీగా పెట్టుకున్న హల్వాని పిండిలో వేసి స్పూన్ తోటి పిండిని బాగా పట్టించండి. హల్వాకి పిండి బాగా పట్టించిన తర్వాత స్పూన్ తోటి పైకి తీసి ఇలా ఇక్కడ చూపిస్తున్న విధంగా స్పూన్లో ఉండే ఎక్స్ట్రా పిండిని తీసేయండి. చూసారా, halwa మొత్తం పిండి రౌండ్గా పర్ఫెక్ట్గా పట్టింది కదా. ఇలా బూరెని స్లోగా ఆయిల్లోకి డ్రాప్ చేయాలి. సింపుల్గా చేత్తో కూడా ఈజీగా వేయచ్చు. రౌండ్గా చేసిన హల్వాని పిండిలో వేసి చేత్తో పిండిని బాగా పట్టించండి. ఇలా పిండి బాగా పట్టించిన తర్వాత స్లోగా చేతిలోకి తీసుకోండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా స్లోగా ఆయిల్లోకి డ్రాప్ చేయాలి. అంతే, బూరెలు సింపుల్గా ఈజీగా ఎలా వేయాలో చూపించాను కదా. ఇంకా వీటిని వేడివేడిగా మరుగుతున్న ఆయిల్లోకి వేసి ఫ్రై చేయడం మాత్రమే మిగిలింది. బూరెలు ఫ్రై చేయడానికి స్టవ్ ఆన్ చేసి ఒక కడాయిని పెట్టి దాంట్లో డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ని వేడి చేయండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇందాక నేను చూపించిన విధంగా స్లోగా ఒక్కటిగా ఆయిల్లోకి బూరెల్ని వేయండి. ఇలా ఆయిల్లో పట్టేని వేసిన తర్వాత హై ఫ్లేమ్లోనే వీటిని బాగా ఫ్రై చేయాలి. బూరెలు ఫ్రై చేస్తున్నప్పుడు స్టవ్ ఖచ్చితంగా హై ఫ్లేమ్లో మాత్రమే ఉండాలని గుర్తుపెట్టుకోండి. మీరు లో ఫ్లేమ్ లేదా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేస్తే ఇవి ఖచ్చితంగా ఆయిల్ పీల్ చేస్తాయి. కాబట్టి హై ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేయాలి వీటిని. బూరెలలో ఒక పక్క మంచి కలర్ వచ్చిన తర్వాత స్లోగా వీటిని రెండో వైపుకి తిప్పండి. ఇలా బూరెలు రెండో వైపు కూడా బాగా ఫ్రై అయ్యి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేయండి. ఇలా ఈ కలర్లో ఫ్రై అయితే సరిపోతుందండి. ఆయిల్ నుండి తీసి ఒక ప్లేట్లోకి తీసుకోండి. అంతేనండి, halwa burelu recipe రెడీ అయిపోయింది. నేను చేసిన ఈ బూరెలు ఎంత క్రిస్పీగా వచ్చినాయో సౌండ్ మీరే వినండి.
నేను చెప్పిన విధంగా ఈ రెసిపీని డెఫినెట్గా ట్రై చేయండి. మీకు కూడా ఇలానే క్రిస్పీగా బూరెలు పర్ఫెక్ట్గా వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందా? అయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Subscribe to my channel Amma tho Divya. Thank you for watching. Bye.